హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మీల్ మేకర్ పకోడీ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ: కార్న్ఫ్లవర్, కారం, గరం మసాలా, పసుపు, కరివేపాకు, ఉప్పు. ఇదేమో ఆనియను ఇంకా అల్లము వెల్లిపాయ వేసి పేస్ట్ చేసింది, పచ్చిమిర్చి, మిల్ మేకర్స్ చిన్నవి, ఏమో హాట్ వాటర్. ఇప్పుడు మిల్ మేకర్లని నానబెట్టు. హాట్ వాటర్ ఒక 10 మినిట్స్ ఉంచాలి. ఇది
ఏం చేస్తావు ఫ్రెండ్?
మీల్ మేకర్ పకోడీ.
నిశాంత్ రెసిపీయా? వావ్, ఇది ఎప్పటి నుంచి?
బాగా నానేంత వరకు నానబెట్టుకోవాలి. ఇవి ఇట్లా కొంచెం పిండితే ఇట్లా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది వంపేసి పిండాలి మొత్తం దీన్ని. ఇలా మొత్తం పిండేస్తే వాటర్ అనేది వెళ్ళిపోతాయి. ఇలా మొత్తం వాటర్ పోయేటట్టు పిండుకోవాలి. ఇలా వాటర్ పిండుకునే అన్నాం కదా మనం అన్నీ ఒక బౌల్లోకి వేసుకొని ఇలా తగినంత పసుపు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం, ఇది చెప్పాను కదా అల్లం ఎల్లిగడ్డ, ఇంకా అలాగే ఉల్లిగడ్డ వేసి పేస్ట్ చేసింది ఇది. కొద్దిగా సాల్ట్, ఈ కార్న్ఫ్లవర్ దీన్ని బాగా కలుపుకోవాలి.
కార్న్ఫ్లవర్ సరిపోలేదు, ఇంకా కొంచెం వేసుకుంటున్నాను. మీకు అవసరమైతే ఇందులో ఎగ్గు కూడా వేసుకోవచ్చు. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మిల్ మేకర్లో మనకు కొంచెం లైట్గా వాటర్ ఉంటుంది కాబట్టి ఇది సరిపోతుంది, వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు దీంట్లో. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ అలా నానబెట్టాలి. అంటే ఇట్లా మ్యారినేట్ అయ్యేటట్టు ఉంటుంది కొద్దిసేపు, ఒక 5 నిమిషాలు అట్లా. స్టవ్ అంటించుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ కాగిందో లేదో చూసుకుందాం. కాగింది. ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఇట్లా కొంచెం. స్టవ్ సిమ్లో పెట్టి ఇవి బాగా కొంచెం రెడ్ కలర్లో అయ్యేదాకా చూడాలి. అంటే రెడ్ కలర్ అంటే మన ఫుడ్ కలర్ ఇలా కాబట్టి కొంచెం రెడ్ అవుతుంది కాదో చూడాలి. ఇవి బాగా వేగాయి, తీద్దాం. అంటే మనం ఫుడ్ కలర్ వేయలేదు కాబట్టి రెడ్గా అనిపించట్లేదు, కొంచెం ఆరెంజ్ ఆరెంజ్ ఉన్నాయి. మీరు ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, రెడ్ కలర్, రెడ్ కానీ ఏదైనా.
పకోడీ అయితే మొత్తం రెడీ అయిపోయింది. అన్నీ తీసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లోనే కరివేపాకు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి దీంట్లో వేయించాలి.
అయిపోయిందా?
అయిపోయింది. ఇప్పుడు ఈ కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. కరివేపాకు మంచిగా వేగించి పోయింది పోయింది పోయింది. ఓకే, నెక్స్ట్ కరివేపాకు మంచిగా వేగించి పోయింది పోయింది పోయింది. ఓకే, నెక్స్ట్ పచ్చిమిర్చి మంచిగా వేగింది. కొంచెం వేయించుకుందాం. మా డాడీ పచ్చిమిర్చి కోయమంటే అట్నే వేసిండు, ఇట్లనే వేసిండు పచ్చిమిర్చి కోయమంటే.
ఏం కావాలి?
పచ్చిమిర్చి వేగింది, ఇందులో కరివేపాకు వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంటే పట్టుకాడు బయట.
తెచ్చిన అనుకుంటా చూడు.
కరివేపాకు, ఇదే పచ్చిమిర్చి ఉంది కదా, దాంతో గార్నిష్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఆనియన్ కూడా తీసుకోండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please watching వెళ్ళైతే.
Thank you for watching this video.
Thank you Nishant, snacks చేసినందుకు.
బాగున్నాయి. ఆయిల్ అయితే అస్సలు పట్టుకోలేదు. సమ్మర్లో ఇవి ఇలా తినడానికి అయితే సూపర్ ఉన్నాయి. ఎందుకంటే మిల్ మేకర్ మనకు తొందరగా డైజెషన్ కూడా అవుతుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.